అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
జై శ్రీమన్నారాయణ.
సార్, వినాయక చవితి రోజు మన ఇంట్లో వినాయకుడిని ఎలా పూజించాలి కాస్త క్లుప్తంగా వివరించండి సార్. పొద్దున్న నుంచి మనకి ఈవినింగ్ వరకు అసలు ఎలా పూజిస్తే మంచిది?
ఏదైతే భాద్రపద మాసంలో చవితి రోజున, శుద్ధ చవితి రోజున మనము వినాయక చవితి జరుపుకుంటూ ఉన్నామో, ఈ వినాయక చవితి అనేది చాలా పవిత్రమైనది, చాలా వైవిధ్యమైనది. మనకి వినాయక చవితి అనేది జరుపుకోవడం అనేది ఒక అదృష్టంగా భావించవచ్చు. వినాయక చవితి అనేది చాలా గొప్పది కాబట్టి మనలో ఉన్నటువంటి నెగిటివ్ని, మనలో ఉన్నటువంటి చెడుని, మనలో ఉన్నటువంటి చెడు అలవాట్లని, మనలో ఉన్నటువంటి హెల్త్ ఇష్యూస్ని, ఏదైతే మనలో ఉన్నటువంటి విఘ్నాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తొలగించగలిగేది వినాయకుని ఒక గొప్ప విషయం అనమాట వినాయక చవితి రోజున. అందువలన ప్రతి ఒక్కరు కూడా వినాయక చవితి అనేది ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాల్సినటువంటి గొప్ప కార్యం అది. ఆ పూజా విధానం అనేది మనం అందరం కూడా ఆచరించుకోవాల్సి వస్తుంది. అయితే వినాయకుని మనము ఏదైతే పూజ చేస్తామో శనివారం రోజున, ఏదైతే మనం 7వ తారీఖున వినాయక చవితి రోజున మనం ప్రతి ఒక్కటి కూడా పత్రిని కావచ్చు, తోరణాలు కావచ్చు, కొబ్బరికాయలు కావచ్చు, పూజకి సంబంధించినటువంటి ఫ్రూట్స్ కావచ్చు, ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడాను మనము అదే రోజు తెచ్చుకోవడం అనేది మంచి పద్ధతి అండి. ఇక కాదు అనుకున్న వాళ్ళు, కుదరదు అనుకున్న వాళ్ళు ముందు రోజే తెచ్చిపెట్టుకుంటారు కొంతమందిన. సో వినాయక చవితి రోజున ఏకుంజామున ఏదైతే బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తే చాలా మంచి ఫలితం ఉంటుందండి. లేదంటే అట్లీస్ట్ 4 o'clock లోపల, 4 గంటల లోపల కనుక లేచేసి స్నానాలు ఆచరించేసి ఇంటిని శుద్ధి చేసుకొని పసుపు నీళ్లు ఇంటిని చుట్టూతో చల్లుకొని మనము ఏదైతే శుద్ధిగా చేసుకుంటామో అన్నీ క్లియర్ అయిపోయిన తర్వాత వినాయకుని కింద తామరి ఆకు ఉంటుంది కదా, ఈ తామరి ఆకు కానీ లేకపోతే మామిడి ఆకు, లేకపోతే మామిడి ఆకు కానీ తామరి ఆకు కానీ లేకదనుకోండి, అరటి ఆకైనా పర్వాలేదు. ఈ అరటి ఆకు, బాదం ఆకు ఏదైనా సరే మన పత్రికలో దొరికేటువంటి ఆకులు ఏవైతే ఉన్నాయో ఇవి వినాయకుని కింద భాగంలో వేసేసిన తర్వాత మనము బియ్యం ఏవైతే బియ్యం ఉంటాయో ఇవి మినిమం ఒక 3 గిద్దలు, 3 గిద్దలు అంటే ఒక సుమారు ఒక పావు కిలో నుంచి 3/4 కిలో బియ్యం వరకు పోసుకోవాలన్నమాట ఆకు మీద. పోసుకున్న తర్వాత వాటి మీద కొంచెము గంధము, కొంచెము పసుపు, కొంచెము కుంకుమ వేసిన తర్వాత వినాయకుణ్ణి నిమజ్జించుకోవాలి, అక్కడ ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుడిని ప్రతిష్ఠించుకున్న తర్వాత స్వామివారికి గంధము పెట్టాలన్నమాట. గంధము బొట్టు పెట్టిన తర్వాత ప్రాణప్రతిష్ఠ చేసినట్టు అనమాట. గంధంతో తర్వాత కుంకుమ పెట్టాలి, ఇది ప్రాణప్రతిష్ఠ చేసినట్టు అనమాట. ఇంకా కొంతమంది ఏంటంటే జంధ్యం కూడా వేస్తారు, 3 పోగులతోనూ జంధ్యం వేస్తారు.
జంజం అంటే ఐడియా ఉంది, పోగులతో దారం వేస్తారనమాట. ఈ జంజం కూడా మనము వేసుకోవచ్చు. అది వారి వారి ఆచారం ప్రకారంగా. ఇంకోటి ఏంటంటే ప్రాంతీయ ఆచారం ప్రకారంగా కూడా వాళ్ళు చేసేది వాటి ఉంటుంది కాబట్టి జంజం కూడా ఆచరిస్తారు. జంజం కూడా వేసేసుకున్న తర్వాత ఏదైతే పత్రిని ఉంటుందో ఈ పత్రిని స్వామివారికి నైవేద్యం చేయాలన్నమాట. ఏదైతే నైవేద్యం చేసేటప్పుడు పిండి వంటలు, ఈ పిండి వంటలు అనేది మనం మన స్తోమత కొంది కావచ్చు, మన ఓపిక కొంది కావచ్చు, చేయగలిగినటువంటి ఇది దాని కావచ్చు. ఇది రేత్రిలో అయితే ముందు రోజులో చేసుకుంది కాకుండా ఆ రోజు ఉదయానికి ఏదైతే మనం చేయగలుగుతామో అవి ఈ పిండి వంటలు ఏదైతే ఉందో బియ్యంతో చేసేవి కావచ్చు, పానకము, వడపప్పు, అలానే బియ్యంతో చేసే కుడుములు, తర్వాత లడ్డూలు, ఈ శనగపిండితో చేసే లడ్డూలు, ఇవన్నీ కూడాను స్వామివారికి ఉండ్రాళ్ళు అని పెడతారు. ఉండ్రాళ్ళు ఇవన్నీ కూడా స్వామివారికి నైవేద్యంగా మనము పెట్టుకుంటాం అన్నమాట.
వీటిల్లో స్వామివారి ఫేవరెట్ ఏంటి సార్? కుడుములేనా, ఉండ్రాళ్ళు?
ఉండ్రాళ్ళు, కుడుములు ఇవన్నీ కూడా స్వామివారికి ఒకటని కాదండి, ప్రతి ఒక్కటి పులిహోర, చక్కెర పొంగలి స్వామివారి ఏదైనా సేవిస్తారు. పాలు కూడా పచ్చి పాలు కాకుండా కాగబెట్టి చల్లార్చినటువంటి పాలు ఏదైనా స్వామివారికి నైవేద్యంగా పెట్టుకొని మన ఏదైతే సొమ్ముతుందో దాని ప్రకారం పెట్టుకొని, అలానే పానకం కూడా మంచిదండి. పానకం పెట్టడం కూడా మంచిది. పానకం పెట్టాలి, వడపప్పు కూడా పెట్టాలి. మనకి ఏదైతే ముంగాలు దొరుకుతాయో పెసరపప్పు వడపప్పుగా పెట్టాలి. అలానే గుగ్గిళ్ళు కూడా పెట్టొచ్చండి, శనగుగ్గిళ్ళు కూడా పెట్టొచ్చు నైవేద్యం కింద. ఇవన్నీ కూడా నైవేద్యాలు అన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్వామివారిని ప్రతిష్ఠించుకొని నైవేద్యం రెడీ చేసుకున్న తర్వాత రెండు ఒత్తులు వేసిన దీపారాజన చేసుకోవాలండి. ఒక్కొక్కళ్ళు ఆచార ప్రకారంగా ఒకటి చేస్తారు, రెండు చేస్తారు. రెండు చేస్తే కూడా రెండు ఒత్తులతోనే చేయాలి దీపారాజన. అటు ఇటు కూడా ప్రమిదలు పెట్టేసి దీపారాజన రెండు ఒత్తులు వేసి దీపారాజన చేయాలి. దీపారాజన అనేది ఆవు నెయ్యితో చేస్తే మంచిది, లేదా కొబ్బరి నూనెతో చేస్తే మంచిది. ఈ రెండు నూనెలు అయితే మంచిది. ఇంకా లేదు అనుకున్నప్పుడు నువ్వుల నూనె ఇంకా వీటితో చేస్తారు. ముఖ్యంగా అయితే ఆవు నెయ్యితోనే నేనే చెప్తా ఉన్నా. ఆవు నెయ్యితో దీపారాధన చేసేసి స్వామివారికి పత్రిని నైవేద్యం చేస్తూ స్వామివారి యొక్క కథ కావచ్చు, స్వామివారి యొక్క నామాలు కావచ్చు, మనకి ఆన్లైన్లో దొరుకుతూ ఉంటాయి, పుస్తక రూపంలో ఉంటాయి. ఇవన్నీ కూడా స్వామివారి యొక్క భక్తి పాటలు, స్వామివారికి సంబంధించినటువంటి కథ కూడా ఇంట్లో ఉన్నటువంటి అందరూ కూడా అక్కడ కూర్చొని స్వామివారికి సంబంధించిన అన్నీ కూడా వింటూ స్వామివారిని సేవిస్తూ స్వామివారిని ఆరాధిస్తూ ఉంటే కనుక మనలో మనము శుక్లాంబరధరం విష్ణు ఇలాగ చదువుకునేటప్పుడు కూడా మనలో కోరికలు ఏవైనా ఉంటే కూడా, విఘ్నాలు ఏవైనా ఉంటే కూడా అవి తలుచుకుంటూ స్వామివారికి చెప్తే కూడా మంచి జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా చూస్తే మనము ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి ఇంకొకటి ఎక్స్ట్రా వేసేసి కంకణ ధారణ అని ఉంటుందన్నమాట. ఈ కంకణం కూడా కట్టుకోవాలి. ఈ కంకణానికి వచ్చేసి పువ్వులు, చామంతి కావచ్చు, బంతి కావచ్చు పువ్వులు, అలానే తమలపాకు, అలానే లిల్లీ పువ్వులు, అలానే మనకి మామిడాకు, ఇవన్నీ కూడా వేసేసి కంకణ ధారణని కట్టుతారనమాట. ఈ కంకణ ధారణ అనేది పూజకి ముందే మనము కంకణ ధారణ కట్టుకుని పూజలో పెట్టుకోవాలి.
అలానే ఈ పూజ అయిపోయిన తరుణతరము ఆ కంకణాన్ని తీసుకొని ఎవరెవరైతే పూజలు చేశారో వీళ్ళందరూ కూడా కట్టుకోవాలన్నమాట. ఎందుకు కంకణ ధారణ చేస్తారు అంటే, ఈ కంకణ ధారణ చేయటం వలన ఏదైతే పూర్వంలో మనం చెప్పినటువంటి చంద్రుడి యొక్క చూస్తాం వల్ల నిమగ్నాలు ఉంటాయి, అందుకే పూజ చేస్తారు అని అంటారు. కాబట్టి ఈ కంకణ ధారణ ధరించడం వల్ల మనం బయటకు వచ్చినా కూడా చంద్రుడి యొక్క చూపు ఈ కంకణం మీద పడుతుందన్నమాట. అప్పుడు మన మీద నెగిటివిటీ అనేది లేకుండా ఉంటుంది. మనం పూజ చేసినటువంటి ఫలితం ఉండాలి అంటే కనుక కంకణ ధారణ కంపల్సరీ కాబట్టి ఆ పూజ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కంకణం కూడా కట్టుకోవాలన్నమాట. అలానే మనము ఈ పూజా విధానానికి వచ్చేటప్పటికి ఈ రకంగా మనం చేసుకుంటూ వస్తూ కూడా ఏదైతే విఘ్నాలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఈ నైవేద్యం పెట్టినటువంటి ఆహారం ఏదైతే ఉందో స్వామివారికి ఆ రోజున మనం వండినటువంటి పిండి వంటలు కావచ్చు, పానకం, వడపప్పు ఇవన్నీ కూడా స్వామివారి దగ్గర పెట్టినటువంటి నైవేద్యం ఏదైతే ఉందో ఆ పూజ అయిపోయిన తర్వాత ఈ నైవేద్యంలో నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్వామివారి దగ్గర పెట్టి తతిమై మనము తినేదానికి ఉంటుందన్నమాట. అలానే మనకి స్వామివారి దగ్గర ఏదైతే మనము పూజిస్తామో దీనికి ముందు ఆడవాళ్ళు ఇంట్లో పూజించాలి కాబట్టి ఈ ఆడవాళ్ళు చేసేటువంటి ప్రత్యేకత పూజ ఏంటంటే గౌరమ్మం చేయాలండి. ఒక తవనపాకు మీద గౌరమ్మం చేయాలి. గౌరమ్మ అంటే ఏంటంటే మనకి పసుపు ముద్ద, పసుపు ఏదైతే పసుపు ఉంటుందో ఈ పచ్చి పసుపుని వాటర్ వేసి ముద్దం చేస్తారు. ముద్దం చేసేసి గౌరమ్మలా చేసేసి దానికి కుంకుమ బొట్టు పెడతారు. గౌరమ్మదేవికి కుంకుమ బొట్టు పెట్టేసి గౌరమ్మదేవిని ఆచరించడం ద్వారా ఏంటంటే తన ఇంట్లో ఉన్నటువంటి అశుభాలు కానిచ్చేయండి, తన ఇంట్లో ఉన్నటువంటి విఘ్నాలు కానిచ్చేయండి, ఆడవాళ్ళకి ప్రత్యేకించి గౌరమ్మదేవి మంచి చేస్తారన్నమాట. ఇది ఈ రోజున చేయడానికి గల కారణం ఏంటి అంటే వినాయకుని పూజ రోజున గౌరమ్మను కూడా చేస్తారు. దేనికి చేస్తారంటే వినాయకుడు పుట్టడానికి జన్మించడానికి కారణం గౌరమ్మ కాబట్టి. ఇది పురాణాల్లో ఉంటుందిలేండి, పురాణాల్లో చాలా పెద్ద స్టోరీ ఉంటుంది. గౌరమ్మ వల్లే వినాయకుడు జన్మనం జరిగింది. అందువలన గౌరమ్మం చేయడానికి గౌరమ్మదేవి అంటే పార్వతీదేవి. ఈ పార్వతీదేవి గౌరమ్మదేవి వల్లనే వినాయకుడు జన్మిస్తాడు కాబట్టి గౌరమ్మం చేసేసి గౌరమ్మ కూడా ఆచరిస్తారన్నమాట. దీనికి ఏంటంటే సౌభాగ్యవతి అంటారన్నమాట. ఓకేనా? గౌరమ్మదేవిని చేయటం వలన సౌభాగ్యం బాగుంటుందని చెప్పేసి అని ఆడవాళ్ళు గౌరీదేవికి పూజించడానికి గల కారణం అది.
సో ఏ పూజలైనా మ్యాండేటరీగా మనకి గౌరీదేవి అలా ఉంటుంది.
ఎందుకంటే పెళ్లికి ముందు కూడా ఆడవాళ్ళ చేత, పెళ్లి కూతురు చేత గౌరీ పూజ చేపిస్తారు. ఎందుకంటే సౌభాగ్యం బాగుంటుందని గౌరీ పూజ చేస్తారు. ఈ వినాయక చవితి రోజున గౌరీ పూజ చేయడానికి కూడా కారణాలు ఏంటంటే ఈ గౌరీదేవి వల్లనే వినాయకుడు జన్మిస్తాడు కాబట్టి గౌరీ పూజ చేయడానికి అక్కడ పూజా ఫలంలో ఉంటుందన్నమాట. గౌరమ్మం చేసుకొని పూజ చేసుకుంటే కూడా ఇవన్నీ ఫలితాలు మంచి ఇది ఉంటుందన్నమాట. ఇంకపోతే ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత నిమజ్జనం అనేది ఆ రోజు చేయకపోవటం అనేది మంచిదండి. మనం ఏ రోజైతే వినాయకుడిని ప్రతిష్ఠించి పూజిస్తామో ఆ రోజున నిమజ్జనం కాకుండా మూడో రోజున నిమజ్జనం చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటుంది. ఎందుకంటే మన ఇంట్లో నిమజ్జించినటువంటి వినాయక స్వామి ఎవరైతే ఉన్నారో ఈయన 2 రేతులైనా ఇంట్లో నిద్ర చేయాలి. నిద్ర చేస్తే వల్ల ఆ ఇంట్లో ఉన్నటువంటి అసౌకర్యం కావచ్చు, ఆ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ కావచ్చు, ఇవన్నీ కూడా పోయి ఆ ఇంట్లో మొత్తానికి పాజిటివ్ చేసేదానికి ఎక్కువ ఆస్కారాలు ఉంటాయన్నమాట. ఇంకోటి ఏంటంటే ఆ పత్రిని ఏదైతే ఉంటుందో ఇంట్లో 2 రోజులు ఉండటం వల్ల సైంటిఫిక్గా కూడా ఆ ఒక వాసన, సువాసనల వల్ల ఇంట్లో హెల్త్ ఇష్యూస్ కూడా రాకుండా ఉంటాయి. దీనివలన ఇంటి అంతా మంచి జరుగుతుంది. కాబట్టి ఆ కనీసం ఒక 2 రేతులు ఇంట్లో వినాయకుడిని ఉంచేలాగా ఉంచుకుంటే చాలా మంచిది. ఇలాగా ఇంట్లో వీలు లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ రోజే నిమజ్జనం చేయాలనుకుంటే కనుక, ఇదే మూడో రోజు నిమజ్జనం చేయాలనుకుంటే కనుక కూడా మనం నిమజ్జనం చేసే ముందున స్వామివారికి మళ్ళీ నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చేసి సాంబ్రాణి కడ్డీలు వెలిగించేసి ఏదైనా నైవేద్యం పెట్టించిన తర్వాత ఆ ఒక్క 10 నిమిషాలు ఆగిన తర్వాత స్వామివారిని కదిలించేసి అవన్నీ తీసేసి మనము నిమజ్జనాన్ని తీసుకెళ్ళేసి మళ్ళీ ఎక్కడైతే నిమజ్జనం చేస్తామో మనం అక్కడ కూడా స్వామివారికి హారతి ఇవ్వాలి. ఆ స్వామివారికి సాంబ్రాణి కడ్డీలతో అక్కడికి ఇంకా పంపించేసి నిమజ్జనం చేసేదానికి ఉంటుందండి. ఇది వినాయకుని యొక్క పూజ చేసుకునేటువంటి విధానం.
పూజా విధానం చాలా బాగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్తే.